Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో రేపే కృష్ణాష్టమి. కృష్ణాష్టమి రోజున ఆ కన్నయ్యని ఎలా పూజించాలి, పూజ గదిలో నెమలి పింఛంలు ఉండటం వల్ల కలిగే ప్రయోజనాలేమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు అవతార పరంపరలో భాగంగా ద్వాపర యుగంలో దేవకి వసుదేవులకు 8వ సంతానంగా krishna జన్మిస్తాడు. బాల్యంలో చిలిపి చేష్టలతో చిలిపి krishna గా, వెన్న దొంగగా, అసుర సంహారిగా, ధర్మ సంరక్షకుడిగా, గీతాబోధ చేసిన ఆది గురువుగా ఇలా ఎన్నో పాత్రలు పోషించాడు. కన్నయ్య ఎన్ని పాత్రలు పోషించినా అంతా లోక కళ్యాణం కోసమే. ఎంతమందిని సంహరించినా అందరూ krishna చిన్ని కన్నయ్యగానే బాగా ఇష్టపడతారు, అలాగే పూజిస్తారు కూడా. అసలు సాంప్రదాయబద్ధంగా కృష్ణాష్టమి పూజ ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కృష్ణాష్టమి ఎప్పుడు? శ్రావణ మాసంలో బహుళ అష్టమి రోజు అర్ధరాత్రి krishna జన్మించాడు. krishna జన్మించింది అర్ధరాత్రి కాబట్టి ఏ రోజైతే అర్ధరాత్రి సమయంలో శ్రావణ బహుళ అష్టమి తిథి ఉంటుందో ఆ మరుసటి రోజు కృష్ణాష్టమి పర్వదినం జరుపుకోవటం ఆనవాయితీ. ఆ ప్రకారంగా చూస్తే ఈ ఏడాది ఆగస్టు 16 శనివారం కృష్ణాష్టమి పర్వదినం జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. కృష్ణాష్టమిని ఎలా చేసుకోవాలి? కృష్ణాష్టమి రోజు ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి శుచి అయి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మాన్ని మామిడి ఆకులతో పూలమాలలతో అలంకరించాలి. చిన్ని krishna సర్వాంగ సుందరంగా అలంకరించాలి. చిన్ని krishna ఇంటికి ఆహ్వానిస్తూ ఇంటి బయట నుంచి లోపలి వరకు వరిపిండిలో నీళ్లు కలిపి krishna పాదాలను చక్కగా వేయాలి. ఇతర పూజలకు భిన్నంగా కృష్ణాష్టమి పూజను మధ్యాహ్నం 12 గంటలకు ఆరంభించటం ఆనవాయితీ. వీలైతే ఆ సమయానికే పూజలు మొదలు పెడితే మంచిది. ముందుగా మీ ఇంట్లోని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. తర్వాత పూజ గదిలో దేవుడి ఫోటోల వద్ద శుభ్రంగా కడిగిన తర్వాత ఒక చెక్కపీటను ఏర్పాటు చేసుకొని దానిపై నీలిరంగు వస్త్రాన్ని పరుచుకోవాలి. తరువాత ఆ వస్త్రంపై బాలకృష్ణుని లేదా రాధాకృష్ణుని ఫోటోను ఉంచి గంధం, కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. లేదంటే వేణుగోపాలస్వామి ఫోటోను ఏర్పాటు చేసుకున్న అద్భుత ఫలితాలు కలుగుతాయంటున్నారు జ్యోతిష్యులు. అనంతరం krishna ఫోటో దగ్గర మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 6 ఒత్తులను విడిగా వేసి దీపారాధన చెయ్యాలి.
శ్రీకృష్ణుడికి నీలం రంగు పుష్పాలు, తులసీ దళాలంటే చాలా ఇష్టం. కాబట్టి కృష్ణాష్టమి రోజున వాటిని గోపాలుడి ఫోటోకి సమర్పిస్తూ ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని జపిస్తూ పూజను నిర్వహించాలి. ఈ మంత్రాన్ని 21 లేదా 54 లేదా 108 సార్లు ఇలా వీలైనన్ని సార్లు చదువుకొని ఆపై కృష్ణుడి అనుగ్రహం కోసం పాలు, పెరుగు, నెయ్యి, వెన్న, పటికి బెల్లం వంటి వాటితో చేసిన ఏదైనా నైవేద్యాన్ని సమర్పించాలి. ఈ విధంగా కృష్ణాష్టమి రోజు నల్లనయ్యను ప్రత్యేకంగా పూజించటం ద్వారా ఇబ్బందులు తొలగిపోయి ఏడాది మొత్తం అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయంటున్నారు జ్యోతిష్యులు. జన్మాష్టమి రోజు కృష్ణుణ్ణి పూజించేటప్పుడు కొన్ని నెమలి పించాలు గోపాలుడి ఫోటో దగ్గర ఉంచండి. పూజ పూర్తయిన తరువాత ఆ నెమలి పించాలను ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించటం ద్వారా కుటుంబంలో కలహాలు రాకుండా ఉంటాయి. ఏడాదంతా ఇంట్లో వారందరూ మంచి పురోభివృద్ధి సాధిస్తూ ఉంటారు. అదేవిధంగా అటుకులను నైవేద్యంగా పెట్టి దాన్ని అందరూ ప్రసాదంగా స్వీకరిస్తే ఆర్థికపరమైన ఇబ్బందులు రాకుండా ఉంటాయని చెబుతున్నారు పండితులు. ఉపవాస నియమాలు: నిర్జల ఉపవాసం, కఠినమైన ఉపవాసం, రోజంతా ఆహారం లేదా నీరు తీసుకోకూడదు. ప్రార్థనలు మరియు హారతి తర్వాత అర్ధరాత్రి ఈ ఉపవాసం విరమించబడుతుంది. పలహార ఉపవాసం, పండ్లు, పాలు మరియు నీటితో తేలికైన ఉపవాసం. ధాన్యాలు, చిక్కుళ్ళు, ఉల్లిపాయలు లేదా వెల్లుల్లి తినకూడదు. కృష్ణాష్టమి రోజున ఉపవాసం, జాగరణ చేసే ఆచారం ఉంది. అయితే ఇది తప్పనిసరి కాదు. ఎవరి ఆచారాలను వారు పాటించవచ్చు. అర్ధరాత్రి పూజ అత్యంత ముఖ్యమైన పూజ. కృష్ణుడు జన్మించింది అర్ధరాత్రి కాబట్టి భక్తులు ఎక్కువగా కన్నయ్యను అర్ధరాత్రి 12 గంటల తర్వాతనే పూజిస్తారు. కన్నయ్యకు ఇష్టమైన అటుకులు, వెన్న, మినపసున్నుండలు, కలాకాండ, నేతితో చేసిన లడ్డూలు వంటివి సమర్పిస్తే సరిపోతుంది. అయితే ఏ నైవేద్యం సమర్పించినా దాని మీద తులసి దళాలు మాత్రం తప్పకుండా వెయ్యాలి. అప్పుడే ఆ ప్రసాదానికి పవిత్రత చేకూరుతుంది. ఇవి చేయటం తప్పనిసరి. జన్మాష్టమి రోజు ముఖ్యంగా ఉపవాసం ఉండి ఆ రాత్రికి శ్రీకృష్ణుడి లీలలు, కథల గురించి పాడుకుంటూ జాగరణ చేసి మరుసటి రోజు భోజనం చెయ్యాలి. ఈరోజు భాగవతంలోని దశమస్కందంలోని శ్రీకృష్ణ లీలలు చదవాలి. ఆలయంలో అష్టోత్తర పూజ, krishna సహస్రనామ పూజ చేస్తే వంశాభివృద్ధి, ఐశ్వర్యాలు చేకూరుతాయని పండితులు తెలియజేస్తున్నారు. స్కంద పురాణం ప్రకారం ఈరోజు శ్రీకృష్ణుని అర్చిస్తే సకల పాపాలు తొలగి మోక్షం లభిస్తుందని శాస్త్రవచనం. ఉట్టి కార్యక్రమం. కృష్ణాష్టమి సాయంత్రం జరిగే ఉట్టికొట్టే ఉత్సవం కన్నుల పండుగగా కోలాహలంగా జరుగుతుంది. ఈ ఉత్సవం ప్రతి ఊరిలో, ప్రతి వీధిలో, వాడవాడల్లో ఉత్సాహంగా జరుగుతుంది. చిన్నపిల్లలను కృష్ణుడిలా, గోపికల్లా అలంకరించి సందడిగా సాగే ఈ ఉట్టి ఉత్సవం చూడటానికి జనం పోటెత్తుతారు. జన్మాష్టమి రోజు గోపాలుడి పూజలో కొన్ని నెమలి పించాలు ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయ్యాక వాటిలో 3 నెమలి పించాలను తీసుకొని మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ డోర్కి త్రిశూలం ఆకారంలో అతికించండి. ఇలా చేస్తే ఒక దేవాలయానికి దేవతా శక్తులు ఎలా కాపలాగా ఉంటాయో మీ ఇంటికి కృష్ణశక్తి సంవత్సరం మొత్తం రక్షగా ఉంటుందంటున్నారు జ్యోతిష్య నిపుణులు. నిద్ర సరిగ్గా పట్టని వారు, పీడకలలు వస్తున్నవారు జన్మాష్టమి రోజు పూజలో ఉంచిన ఒక నెమలి పించాన్ని తీసుకొని రోజు పడుకునే ముందు దిండు కింద పెట్టుకొని నిద్రిస్తే ఆ సమస్యలన్నీ తొలగిపోతాయంటున్నారు జ్యోతిష్యులు. ఓం శ్రీ కృష్ణాయ నమః. శ్రీ కృష్ణార్పణం. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.